revanth reddy పార్టీ మారిన రాళ్లతో కొడతారు, రాళ్లతో కొట్టండి, నేనే ముందు.
నిన్న మందకృష్ణ గారు చాలా బాగా అడిగారండి, వారికి నా అభినందనలు. మందకృష్ణ గారికి నా అభినందనలు. చాలా బాగా అడిగిండు. ఏమన్నాడు? revanth reddy గారు మీరే చెప్పారు కదా, పార్టీ మారిన వాళ్ళను మరి రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి అని. మరి నువ్వే చేర్చుకుంటున్నావు, ఇవాళ ఎవరిని కొట్టాలా రాళ్లతో? నిన్ను కొట్టాలనా kadiyam srihariని కొట్టాలనా అని మందకృష్ణ గారు అడిగింది. నేను అలా మందకృష్ణ గారు అడిగారు. మందకృష్ణ గారికి నా హృదయపూర్వకమైన అభినందనలు. వారు మరి revanth reddy గారు సమాధానం చెప్పాలా? ఇది వారు అడిగిన ప్రశ్న, మీరు సమాధానం చెప్తారని ఆశిస్తున్నాను.
revanth reddy పార్టీ మారిన రాళ్లతో కొడతారు, రాళ్లతో కొట్టండి, నేనే ముందు.
నిన్న మందకృష్ణ గారు చాలా బాగా అడిగారండి, వారికి నా అభినందనలు. మందకృష్ణ గారికి నా అభినందనలు. చాలా బాగా అడిగిండు. ఏమన్నాడు? revanth reddy గారు మీరే చెప్పారు కదా, పార్టీ మారిన వాళ్ళను మరి రాజీనామా చేయకుండా పార్టీ మారితే రాళ్లతో కొట్టండి అని. మరి నువ్వే చేర్చుకుంటున్నావు, ఇవాళ ఎవరిని కొట్టాలా రాళ్లతో? నిన్ను కొట్టాలనా kadiyam srihariని కొట్టాలనా అని మందకృష్ణ గారు అడిగింది. నేను అలా మందకృష్ణ గారు అడిగారు. మందకృష్ణ గారికి నా హృదయపూర్వకమైన అభినందనలు. వారు మరి revanth reddy గారు సమాధానం చెప్పాలా? ఇది వారు అడిగిన ప్రశ్న, మీరు సమాధానం చెప్తారని ఆశిస్తున్నాను.